జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం ప్రతి సంవత్సరం కూడా రెండు హనుమాన్ జయంతిని జరుపుకుంటామండి. చిన్న హనుమాన్ జయంతి, పెద్ద హనుమాన్ జయంతి. రెండు పండుగలు కూడా చాలా ముఖ్యమైనవి. రెండు పండుగలు కూడా ప్రజలందరూ ఎంతో వేడుకగా జరుపుకుంటారు. 2025వ సంవత్సరంలో చిన్న హనుమాన్ జయంతి, పెద్ద హనుమాన్ జయంతి ఎప్పుడు వచ్చింది, తేదీ, తిథి వివరాలు అన్నీ క్లియర్గా తెలియజేస్తానండి. అసలు ఎందుకని రెండుసార్లు జరుపుకుంటాము, దీని వెనుక ఉన్న పురాణాల కథ ఏమిటి, ఇవన్నీ క్లియర్గా నేను తెలియజేస్తానండి. అలాగే మీ జాతక రీత్యా ఏమైనా దోషాలతో బాధపడుతూ ఉన్నా, వివాహ సమస్యలు ఉన్నా, ఉద్యోగ సమస్యలు ఉన్నా ఈరోజు కనుక ఈ పరిహారం చేస్తే శీఘ్రంగా అన్ని దోషాలు తొలగిపోతాయి, మంచి ఫలితం వస్తుందండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. హిందూ పండుగలలో హనుమాన్ జయంతి చాలా ముఖ్యమైన పండుగ అండి. హనుమాన్ పుట్టిన రోజుగా హనుమాన్ జయంతిని జరుపుకుంటాము. మన పురాణాల ప్రకారం రెండుసార్లు హనుమాన్ జయంతిని జరుపుకుంటాము. చైత్ర మాసంలో వచ్చే పౌర్ణమి తిథి రోజున, వైశాఖ మాసంలో వచ్చే బహుళ పక్షంలో దశమి రోజున రెండుసార్లు జరుపుకుంటామండి. మొదటిది అయితే చైత్ర మాసంలో పౌర్ణమి రోజున ఎందుకు జరుపుకుంటాము, ఈ సంవత్సరం తేదీ, తిథి వివరాలు తెలియజేస్తాను. చైత్ర మాసంలో పౌర్ణమి రోజున హనుమంతుడు నిగంబుడు తదితర రాక్షసులను సంహరించి విజయాన్ని సాధించినట్లుగా మన పురాణాలు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఉత్తర భారతదేశంలో ప్రజలందరూ కూడా ఈ రోజు ఎక్కువగా విజయోత్సాహంతో పూజలను చేస్తారు. కాబట్టి ఈ రోజున హనుమాన్ జయంతి ఉత్సవంగా పూజలు చేస్తారు. చిన్న కథనాల ప్రకారం ఆంజనేయ స్వామి చరిత్రలో ప్రతి ఒక్కరికి ఆంజనేయ స్వామి జీవిత చరిత్ర తెలిసి ఉంటుంది. ఆంజనేయ స్వామి బాల్యంలో సూర్యుడు పండు వలె ఉన్నాడని మింగేస్తాడు అండి. మింగిన తర్వాత హనుమంతుడు మరణిస్తాడు. తర్వాత దేవాది దేవతలు ప్రార్థించి ముఖ్యంగా శివయ్య ఆశీస్సులతో మళ్ళీ హనుమాను పునర్జీవనం వస్తుంది. ఈరోజు చైత్రమాసంలో పౌర్ణమి రోజు కావడం విశేషమండి. కాబట్టి అందువల్ల హనుమాన్ జయంతిని చైత్రమాసంలో పౌర్ణమి రోజున చిన్న హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. 2025 సంవత్సరంలో చైత్రమాసంలో పౌర్ణమి తిథి ఎప్పుడు ఉందో తెలుసుకుందాం. స్వస్తి చంద్రమాన శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఉత్తరాయణ వసంత ఋతువు చైత్రమాసం పౌర్ణమి తిథి వచ్చేది 11 ఏప్రిల్ 2025 శుక్రవారం రాత్రి 2:24 నుంచి 12 ఏప్రిల్ 2025 శనివారం రాత్రి తెల్లవారుజామున 4:18 వరకు మనకు పౌర్ణమి తిథి ఉంటుంది. హిందూ ధర్మ ప్రకారం 2025వ సంవత్సరంలో చిన్న హనుమాన్ జయంతి 12 ఏప్రిల్ 2025 శనివారం జరుపుకోవాలి. ఈరోజు హస్త నక్షత్రం 12 ఏప్రిల్ శనివారం సాయంత్రం 5:11 వరకు తదుపరి చిత్ర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు పూజ ఏ సమయంలో చేసుకోవాలంటే ఉదయం 11 గంటల లోపల తిరిగి సాయంత్రం 5 గంటల టు 7 గంటల మధ్యలో రాహుకాలం, దుర్ముహూర్తం అన్నీ ఉంటాయి. ఇవన్నీ చూసుకుని మార్నింగ్ 11:30 లోపల పూజ హనుమాన్కు చేసుకుంటే సరిపోతుంది. సాయంత్రం సమయంలో దీపకాంతులలో పూజ చేసిన ఫలితం ఉంటుంది. ఇప్పటి వరకు చిన్న హనుమాన్ జయంతి గురించి కంప్లీట్ అయిందండి. ఇప్పుడు పెద్ద హనుమాన్ జయంతి గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామి వైశాఖ మాసంలో బహుళపక్షంలో వచ్చే దశమి తిథి రోజున శనివారం రోజున కేసరి మరియు అంజనాదేవి గర్భంలో జన్మించారని మనకు తెలియజేయడం జరిగిందండి.
కాబట్టి సాక్షాత్తు ఆంజనేయ స్వామి జననం జరిగింది కాబట్టి ఈ రోజున పెద్ద హనుమాన్ జయంతిని జరుపుకుంటామండి. మరొక విశేషం ఏమిటి అంటే హనుమంతుడికి ప్రీతి ఎవరంటే శ్రీరాముడే కదా. హనుమంతుడు మొట్టమొదటిగా శ్రీరాముని కలిసిన రోజు కూడా వైశాఖ మాసంలో దశమి రోజే అండి. అంతటి విశేషం ఉంది ఈ రోజున. మే 21, 2025 బుధవారం రాత్రి 10:42 నుంచి 22 మే 2025 గురువారం రాత్రి 8:44 వరకు ఉంటుంది. సాధారణంగా తెల్లవారుజామున ఏ తేదీ ఉంటుందో సాధారణంగా ఆ తేదీని పరిగణిస్తామండి. ఉదయం 9:30 లోపు పూజ చేసుకోవాలండి. సాయంత్రం కూడా పూజ చేసుకోవచ్చు. అనారోగ్య, జాతకరీత్యా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఆంజనేయ స్వామి హనుమాన్ జయంతిని రోజున తప్పకుండా తమలపాకు మాల, మినపగారెల మాలని తప్పకుండా స్వామివారికి సమర్పిస్తే ఏమైనా దోషాలుంటే తొలగిపోతాయి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే చైత్రమాసం పౌర్ణమి తిథి నుండి వైశాఖ మాసం బహుళ పక్షమి దశమి తిథి వరకు సరిగ్గా 41 రోజులు ఒక మండల దీక్ష స్వామివారి మాల ధరిస్తారండి. చాలా నియమాలతో ఈ దీక్ష ఉంటుంది. చాలా చాలా కఠినమైన నియమాలు ఉంటాయండి. కాబట్టి ఈ విషయాలు అన్నీ కూడా మీరు తెలుసుకోవాలండి. హనుమంతుడిని చిరంజీవిగా కొలుస్తాము. ఈ 8 మంది అమరుల్లో ఒకరిని అంటారు. ఇప్పటికీ కూడా ఆంజనేయ స్వామి భూమిపై ఉన్నారని నమ్ముతారు. అలాగే ఈ రోజున హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన దుష్ట శక్తులు తొలగి మంచి జరుగుతుంది అండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. Thank you friends. అందరూ కూడా తప్పకుండా చూడండి ఈ వీడియోని.